ఒకప్పుడు మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు గొర్రెలాగా ఎద్దులాగా రూపం మార్చుకునే శక్తి కలిగి ఉంటాడు. ఒకసారి ఆ రాక్షసుడు చాలా రోజుల పాటు బ్రహ్మదేవునికి తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహిషాసుర, నీ తపస్సుకు నేను మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు మహిషాసురుడు, నన్ను ఈ మూడు లోకాల్లో ఎవరూ జయించకూడదు, దేవతలు గాని రాక్షసులు గాని నన్ను ఓడించకూడదు, కేవలం ఒక స్త్రీ చేతిలోనే నా మరణం జరగాలి అని ఆ రాక్షసుడు వరం కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వరం ఇచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఆ వరం వల్ల మహిషాసురుడు బలవంతుడయ్యాడు. అతను దేవతల రాజ్యం అయిన స్వర్గంను కూడా ఆక్రమించాడు. ఇంద్రుడు, వాయువు, అగ్ని, చంద్రుడు ఎవ్వరూ అతన్ని ఓడించలేకపోయారు. దేవతలు నిరాశలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్ళి తమ కష్టాన్ని వివరించారు. అప్పుడు దేవతలందరూ కలిసి తమ శక్తిని ఒకే రూపంలో కలిపారు. ఆ శక్తులన్నీ కలిసి ఒక అందమైన అమ్మ రూపం తీశాయి. ఆమె పేరు దుర్గాదేవి. ఆమెకు సింహం వాహనం. దుర్గాదేవికి విష్ణువు విష్ణుచక్రం, శివుడు త్రిశూలం, ఇంద్రుడు వజ్రాయుధం, వాయు దేవుడు విల్లు బాణాలు, అగ్ని కడలి శక్తి, ఇలా ప్రతి ఒక్కరూ తమ తమ ఆయుధాలను దుర్గామాతకు ఇచ్చారు. కోపంతో రగిలిపోతున్న దుర్గాదేవి మహిషాసురుడిపై యుద్ధం ప్రారంభించింది. మహిషాసురుడు ఒకసారి ఎద్దుగా, ఒకసారి సింహంలా, మరొకసారి ఏనుగులా రూపం మార్చుకుంటూ పోరాడాడు. కానీ దేవి ప్రతిసారి అతన్ని జయించింది. చివరికి మహిషాసురుడు ఎద్దు రూపంలో దాడి చేశాడు. దేవి తన త్రిశూలంతో అతన్ని పొడిచి చంపింది. మహిషాసురుడు చనిపోయిన తరువాత దేవతలందరూ ఆనందపడ్డారు. వాళ్ళు దుర్గమ్మను మహిషాసుర మర్దిని అని పిలిచారు. అప్పటినుంచి దసరా నవరాత్రి పండుగలో అమ్మను జ్ఞాపకం చేసుకుంటూ పూజ చేస్తారు.
Subscribe. Thanks for watching.